కుడి చేతికే కదా పెళ్ళి దానికి చిన్నప్పుడు పెళ్లి చేసిన.
ఆల్రెడీ బాక్స్లో పెట్టింది.
మంగళం తుభ్యమహం సంప్రదే నమః. తదంగా కుంకుమార్చన ముహూర్తస్తు ముహూర్తోస్తు. ఇప్పుడు ఆ కుంకుమార్చన చేసే కుంకుమ గిన్నె చేతిలో పెట్టుకోండి. దేంట్లో ఉన్నది? కుంకుమ గిన్నెలో ఉన్నదా, ఆకులు ఉన్నదా? ఎడమ చేతిలో పట్టుకోండి.
ఏం మస్తు తీస్తాను. స్టూడియో కూడా పనిచేయదు.
ఇంటి కడప మీద ఉంటుంది మహాలక్ష్మీదేవి. ఇంటి యొక్క దేవతా రూమ్లో ఉంటుంది.
ఏమంటే పడేసుడే.
ఇంటి ముందర వేసిన ముగ్గులో ఉంటుంది. మహాలక్ష్మీదేవి ఎక్కడంటదట? ఏ ఇల్లు శుభ్రంగా ఉంటుందో, ఏ ఇంటి ముందర చక్కగా ముగ్గేసి కడపలు తీర్చిదిద్దుంటాయో, ఆ ఇంటి ముందర పోతే గుమ్మగుమ్మ వాసన వస్తుందో, ఊదువత్తులేదు లేకుంటే ఏదన్నా, అవి అక్క లక్ష్మీదేవి ఉంటుందట. మరి లక్ష్మి ఉండని చోటు ఉంటుంది తెలుసా? ఏ ఇల్లు ఇంటి ముందర అలుగుజల్లి ఉండదు, ముగ్గు వేసి ఉండదు, కడప ఉండదు, అక్కడ లక్ష్మి ఉండదు. ఏ ఇంట్లో రోజు స్నానం చేయరు ఆడివాళ్ళు, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఏ ఇంట్లో చెప్పేది అంటే మీకు మంచి కోసం చెప్తాను, వారం రోజుల దాకా బట్టలు జమ చేసి జమ చేసి జమ చేసి ఆదివారం రావాలి, ఆదివారం రావాలి, ఆదివారం ఉతుకుతా అని మూల పెట్టిన ఒక మూలలు కట్టి అష్టదరిద్రం ఇంట్లో మూల కూర్చున్నట్టే లెక్క. ఇంకోటి, ఏ ఇంట్లో అయితే బోర్లు బాగా అవుతుంది, ఆవు, మన ఆవుకు అన్నం పెడతాం కదా, ఆవుకు ముందర లక్ష్మీదేవి ఉండదు ముఖం దగ్గర. ఎక్కడ తెలుసా? తోక దగ్గర ఉంటుంది. తోకను పూజిస్తేనే పుణ్యం ఆవుకు. తోక దగ్గర తట్టు అంటారు అటు ఇటు, ఆ ప్లేస్ని పూజిస్తేనే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. ఏనుగుకు పాలిచ్చే స్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే మారేడు చెట్టు మీద లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే సుగంధ ద్రవ్యాల మీద లక్ష్మీదేవి ఉంటుంది. ఇట్లా లక్ష్మీదేవి ఉండే స్థలం శుచి శుభ్రత చక్కగా ఉంటేనే లక్ష్మీదేవి ఉంటుంది. లేకుంటే లక్ష్మీదేవి పారిపోతుంది. జ్యేష్ఠాదేవి కూర్చుంటుంది. జ్యేష్ఠాదేవి కూర్చున్నది అనుకో, ఇక మొదలైతే తుమ్కెత్త అంటే మైకెత్త, తేమేరా అంటే తేమేరా, గతం ఫైటింగ్ స్టార్ట్. అందుకని లక్ష్మీదేవిని పూజించే వాళ్ళు ముందు లక్ష్మీదేవి గురించి తెలుసుకోవాలి. అసలు ఎందుకు మనం లక్ష్మీ పూజ చేస్తున్నాం? ఈ లక్ష్మీదేవిని పూజ చేస్తే ఈమె మన ఇంట్లో ఒక్కసారి చేస్తే 6 సంవత్సరాలు ఫలితం ఇస్తారట. 6 సంవత్సరాలు.
అందుకని లక్ష్మీదేవి సామూహిక కుంకుమ పూజ అంటే ఎక్కడెక్కడ పడి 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 వస్తారు అందరు. కారణం దాని ఉన్న పవర్, సౌభాగ్యం. 7 జన్మల దాకా మీకు సౌభాగ్యం ఇస్తుందట. మీరు లక్ష్మీ పూజ గట్టిగా చేస్తే మీ భర్తకు పోతూ ఉంటే ఏమైనా బండి ప్రమాదమైనా చిన్న నెత్తురు చుక్క కూడా కాలేదట. అంత పవర్ ఇస్తుంది లక్ష్మీదేవి. అందుకని భర్త కోసమైనా కూడా, పిల్లల కోసమైనా కూడా, ఇంటి లక్ష్మి కోసమైనా ఏడాదికి ఒక్కసారన్నా మీరు లక్ష్మీ పూజ చేసుకోవాలి. మనం, మీరు కాదు, మేము కూడా అందరం. అంటే మేమంటే మా భార్య, వాడంటే వాళ్ళ భార్య, ఇంట్లో వాళ్ళని. కాబట్టి ఇది లక్ష్మీదేవి స్థానం కోసం మనం నిరంతరం కృషి చేయాలి. ఓకేనా? బోలో మహాలక్ష్మి మాతాకి. ఆ అమ్మ పూజ చేస్తా ఈ 3000తోటి కుంకుమను ఓం మహాలక్ష్మి నమః అనుకుంటా ఆ గౌరవం మీద వేస్తూ ఉండండి. ఓం మహాలక్ష్మి దేవతాయై నమః. అఢాయాం సామూహిక కుంకుమార్చనే వినియోగః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ కామ ఆవహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషదాం కాంసో అస్మిదాం హిరణ్య ప్రాకార మార్ద్రాంజలిందీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాం దారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే సదాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాజాశ్చ బాహ్య లక్ష్మీః ఉపైతు మాం దేవ సగః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతో స్మి రాష్ట్రేస్మిన్.
నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగగా కాంచన హారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
10, 20, 30, 40, 50, 60, 70,
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
230 ఉన్నాయి.
నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు.
మనిషి పది ఎత్తుంటే ఐదే.
నిండుగా బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగ సౌభాగ్య లక్ష్మీ
మనిషికి మూడే.
మనం పడితే దొరకదు.
అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
కాదు, పల్లెలో చాలా మంది రాలి కదా.
నిత్య కళ్యాణి
చాలా మంది రాలి కదా.
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి. కమలాసనమై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరి రవికిల సోమని రమణి మణివై. జనకరాజుని ముద్దుల కుమరి రవికిల సోమని రమణి మణివై. సాధ సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలియ్యగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచన వెంకటరమణుని పట్టపురాణి. కుంకుమ శోభిత పంకజలోచన వెంకటరమణుని పట్టపురాణి. పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందుల విఠలుని పట్టపురాణి. సౌభాగ్యముల బంగారు తల్లి పురందుర విఠలుని పట్టపురాణి. ప్రతినిత్యంబు పూజలందుకొని సర్వకార్యములు శుభగడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా.
ఈరోజు సబ్ స్టేషన్ పల్లి పుట్టమల్లన్న దేవాలయం వినాయక మండలి ఆధ్వర్యంలో ఇక్కడ గత 5 సంవత్సరాల నుండి కూడా వినాయక నవరాత్రి ఉత్సవాలు వీళ్ళు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎంతో శ్రమకు తోడ్పడి ఎక్కడెక్కడి నుంచో అందరిని రప్పించుకొనైనా నిష్ఠగా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఉత్సవాలు చేస్తున్నారు. ఇలాంటి ప్రదేశంలో ఇవాళ సామూహిక కుంకుమార్చనలు రంగరంగ వైభవంగా అన్నదానంతో సహా కూడుకున్నటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇలాంటి యూత్ ఇంకా, ఈ యూత్ ఇంకా ముందు ముందుకు పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి ఈ నగరం అంటే ఈ పల్లెలో గారెపల్లి కాటారం మండలంలోనే భక్తి శ్రద్ధలకు మారు పేరుగా నిలబడాలని కోరుతూ ఇవాళ కుంకుమార్చనలో పాల్గొన్న తోటి ఇక్కడ వచ్చినటువంటి ఒక్కొక్క ముత్తైదులకు వాళ్ళు యథాశక్తిగా అమ్మవారి ఆశీర్వాదంగా కమిటీ వాళ్ళు చిన్నపాటి ఒక బహుమతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బహుమతి కూడా మరి అందరికీ మనం ఇవ్వలేం కాబట్టి చిట్టి ద్వారా లాటరీ డ్రా కూపన్ ఎవరికైతే నెంబర్ వెళ్తుందో దాంట్లో ఆ యొక్క ప్రసాదంగా భావించి దాన్ని తీసుకోవాలి. అది చిన్న వస్తువా, చాక్లెటా, పెన్నా, పెన్సిలా చూడొద్దు.
ఏదైనా అమ్మవారి వరంగా దాన్ని టేకప్ చేసుకొని తీసుకోవాలి. ఓకేనా? ఇందులో వాళ్ళు ఇచ్చినటువంటి చిట్టీలు ఇందులో ఉన్నాయి. నేను ఒకసారి ఇవి తీస్తా. ఏదైనా రమ్మ, మీ ఇష్టం. ఒక్కటి వచ్చింది. ఫస్ట్ సెకండ్ ఉన్నాయా? ఒకటే.
ఒకటి ఇక అది ఆ బాక్స్
ఇవి పట్టుకో.
చిట్టీలు ఉన్నది బంగారం.
అమ్మాయ సరే. అబ్బా అబ్బా, ఆశ. వావ్, ఏంది ఇది? చప్పట్లు కొట్టిన ముందు కదా. ఎవరికి కావచ్చింది? మాచర్ల శాంత రాజనారాయణ. చప్పట్లు కొట్టండి. బోలో జయమ్మ మాతాకి. ఏడి శాంత ఏది? నువ్వు 1000 రూపాయలు ఖర్చు పెట్టాలి. రాజన్న ఏడి? ఇదా.
కమిటీ వాళ్ళు ఇవ్వాలి, మీరు ఇవ్వాలి.
ప్రజెంటేషన్ పట్టుకురండి.
ఇప్పుడేనా?
ఇంకా మళ్ళీ చూడు.
తిరుపతి.
దా.
తింటావా?
ఇప్పుడే చెప్పుడు రాజు, అలా ఏమున్నదిరా?
ఇప్పాలి ఫస్ట్, ఇప్పి ఇవ్వాలి.
అలా ఏమున్నా చెప్పురా.
ఇప్పుడు ఇది ఇచ్చినాక
వాళ్ళే మేము అంటే ప్లాన్ వేసినా ఉన్నట్టు వాళ్ళు ఎవరు వెళ్తే వాళ్ళే ఇప్పాలి చేయాలని చేసినట్లు.
అంటే లడ్డుగా రారా, నీకు సన్మానం చేయాలి వీళ్ళందరికన్నా ముందా.
పట్టుకోండి.
అది చేసుడే ఫస్ట్ అది.
కష్టపడతాను ఓలా దృష్టం అంత రైతులు అంటే నువ్వే అంటే నువ్వే నిన్న అన్నావు, నువ్వే వెళ్ళింది అది.
బోలో గణేష్ మహారాజ్ కి, మహాలక్ష్మి మాతాకి. ఇది నాకు ఫిక్స్ అయినట్టు అయింది కదా.
చూడండి చిట్టీలు.
నీ
నేను అందుకే అక్కడ
లక్కీ అంతే, అట్లనే ఉండాలి లక్కీ.
అయితే అట్లా అనుకోవద్దు.
అది ఇస్తా.
ఆమె తీయాలి.
ఇప్పుడప్పుడు వాళ్ళు ఎంత పెద్ద చిన్న బియ్యం గింజ ఉన్నదా మరి ఎన్నడెళ్ళాలి?
ఇది మీకు
ఏదైనా
ఆశా చాక్లెట్.
జాగ్రత్త, కప్పలు ఉండండి, మీద పడతాయి మరి. కప్పలు పెడితే ఒక్కోసారి మరి జాగ్రత్త.
గంటలు పోలీసులు అయితే ఇంకా చిసురుతారు ఇట్లా సగాంచి.
తెలిపియే రాదు.
వాళ్ళు పిల్లలు వేరే సార్, ఇంతసేపు కష్టపడ్డారు, మీరు ఏం చెప్తా తిన్నారు, మీరు ఒక్కటి చేయరా? మేము ఇంతసేపు గంతుల పోయింది, బోళ్ళ పోయింది, తడుపుకుంటూ చేస్తున్నాం, మేమున్నాం.
ఏ చీర లోపల గింజ
చీర కూడా కాదు ఇది. చీర లాంటి డబ్బాలు తెచ్చిండు. ఏదో గిత్తతే ఉంది ఏదో.
కాదండి.
ఏదైతే నిప్పినాక చూస్తారు కదా.
తెచ్చిన వాళ్ళకి తెలియదా మరి?
చెప్పరు కదా.
అది ఎవరు తెలియదు అండి.
చీర. వావ్, అమ్మవారి చీర, సూపర్ చీర. ఇది పట్టమ్మా, కొంగు పట్టు.
అందరు నిలబడండి.
అందరూ అందరూ రాజు.
బోలో మహాలక్ష్మి మాతాకి.
పోతారు.
ఆగురా, నీకు కూడా యోగా వచ్చేస్తారు, ఆగు.
వీళ్ళే చేయాలి మీరు.
జరగరా దగ్గరికి. ఓకే.
అయ్యో, అందరూ ఆనే ఉండదు మగవాళ్ళు. వాళ్ళు పాపం వెనుక మేము నిలబడతారు. కూసా, కూసా, ఇక కూసా.
కష్టపడ్డకు దేవుడు అమ్మవారు వరం ఇచ్చింది. ఆ పక్క ఈమెకు రావచ్చు కదా, దానికి రావచ్చు కదా, నీకే రాదా?
బతుకమ్మ అనేది మనుషులు.
ఇప్పుడు తీయాలంటే ఎవరు సపోర్ట్ చేస్తారు అందరూ.
Right right okay.
అది కాదు, అది యూట్యూబ్ ఉన్నది వీళ్ళు ఏం చేస్తారు?
లక్ష్మీ కటాక్షిద్రస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. అమ్మ, ఇది మనకు రాలేదని ఫీల్ ఎవరు కావద్దు. ఇక్కడ మళ్ళీ వచ్చేసరికి అమ్మవారు మళ్ళీ ఎవరినో ఎత్తుకుంటది.
ముందు ముందు ఇంకెన్నో ఉంటాయి.
ఓనాడు దీపాలు పెట్టండి, ఓనాడు ఫలాలు పెట్టండి, ఓనాడు ముగ్గుల పోటీ పెట్టండి, ఏదో ఒకటి స్పాన్సర్ పలానా పలానా షేర్ చేయండి, తీసుకోండి. రైట్.
మీరు మధ్యలో ఉండరు, మేము వింటాం అది.
ఉండరే.
ఫోటోనా?
ఫోటోది అందరు అందరు పడతారు.